దేవుళ్ళు అనబడే వారి దగ్గర మేము ఏదైనా అడుగుతున్నా, మా కార్యం సఫలం చేయని ఆయన అని అడుగుతున్నా, ఎవరి కార్యము సఫలం అవ్వలేదు. కానీ నీ దగ్గర మేము ప్రార్థన చేసినప్పుడు, నీ కొరకు మేము కనిపెట్టుకున్నప్పుడు, అర్థమైందా? నీ కొరకు మేము కనిపెట్టుకున్నప్పుడు నువ్వు మా కార్యాన్ని సఫలం చేశావు, సఫలం చేశావు.
సఫలం చేసావు.
ప్రియ దేవుని బిడ్డలారా, మనలో బలహీనత ఎలా ఉంటుందంటే, ప్రార్థన చేస్తాం. ప్రార్థన చేసినప్పుడు మనకి కార్యం జరగలేదు అంటే ఈ దేవుడికి లేదు, ఇంకేం లేదు. కానీ ఇక్కడ మాట ఏం చెప్పాడు అంటే, తన కొరకు ఏమన్నాడు?
తన కొరకు కనిపెట్టువాని విషయమై.
తన కొరకు కనిపెట్టడం అంటే దేవుని కొరకు కనిపెట్టాలి. మనం దేవుని కొరకు మనం కనిపెట్టాలి. కనిపెట్టడం అంటే ఓర్పు కలిగి.